నా పేరు కస్తూరి, నేను Khammam లో ఉంటాము.
హ్మ్. హ్మ్.
నేను స్వామిగారి సర్వీసు టూ థౌజండ్ నుంచి చేస్తున్నాను. ఫోటో మాత్రం ఎప్పుడూ నాకు మా పెట్టెలో ఉండేది, నాకు తెలియదు.
అదే ఎన్ని ఆ!
ఆ పుట్టపర్తికి ఎప్పుడు పోయినావు పుట్టపర్తికి?
పుట్టపర్తికి నేను సిఓ గారు వెంట వెళ్ళటము చాలాసార్లు వెళ్ళాను.
హ్మ్.
లాయర్ గారితోని, సుధాకర్తోని, వెంకటలక్ష్మి వీళ్ళందరూ ఉండబట్టి నేను పాపని తీసుకోగలిగాను.
హ్మ్. హ్మ్.
ఏమి యాభై రెండేళ్ల పాప, మెంటల్ రిటైర్డ్.
హ్మ్. హ్మ్.
కాకపోతే నేను ఏంటి అని అంటే, మనకంటే పక్కన వాడు బాగున్నప్పుడు మనం ప్రశాంతంగా ఉంటామనే అభిలాష నాకు ఉంటుంది. కానీ నేను స్వామి గారిని ఏది అని అంటే ఏది చేశాను అంటే ఆయన ఇస్తున్నాడు కాబట్టి నేను చేయగలుగుతున్నాను. భగవంతుడు అనేవాడు ఉన్నాడు, పంచభూతాలు అనేవి ఉన్నాయి, దాన్ని మనం ఆరాధిస్తూ మనం కంటే మన పక్కన ఉన్న వాళ్ళు బాగున్నప్పుడు మనకు మనశ్శాంతి ఉంటుంది. ఒక పది మంది లేని వాళ్ళల్లో ఒక ఒక ఉన్నవాడు ఉంటే చాలా కష్టాలు ఉంటాయి. అదే తొమ్మిది మంది బాగుండి ఒకడు బాగాలేకపోతే ఎవరో ఒకళ్ళం హెల్ప్ చేయగలుగుతాం. ఆ భావం నాలో ఎప్పుడూ ఉంటుంది, ఎప్పుడూ చేస్తాను. కానీ నా భావం ఏంటంటే బాబా అనుకున్నాను. తర్వాత సత్యసాయి, వీళ్ళిద్దరినీ ఇప్పుడు ఆరాధించి అందరినీ ఆరాధిస్తాను, అన్ని పూజలు చేస్తాను. కానీ భావం ఎప్పుడూ కూడా నేను వీళ్ళిద్దరినీ అడుగుతాను, అయ్యా పెద్ద ఆయన నాకు ఇస్తాడు, కానీ నువ్వు మనశ్శాంతి నీ కర్మ ప్రారంధాన్ని తొలగించమని. కర్మతో నీవు చెప్పినప్పుడు ముప్పై మూడు రోజులు నీ దగ్గరుండి నేను ఎప్పుడు ప్రతి ప్రసంగం విన్నాను.
హ్మ్.
అది నాలో చాలా అనుభూతి చెంది ఇంత ఇదున్నదా అని నేను ఎప్పటికీ ఆశ్చర్యపోతాను.
హ్మ్.
ఆయనలో అంత శక్తి ఉంది. కానీ ఈ సేవ చేసే భాగ్యాన్ని నేను ఇంట్లో ఉండి ఒక చేయగలుగుతున్నానంటే ఆయన ఇచ్చిన అనుగ్రహం. నేను ఇంకా చెయ్యాలి అనుకుంటాను, ఆ అనుగ్రహాన్ని కోరుతాను. ఇప్పుడు కూడా అదే అన్నాను, ఈరోజు కూడా నేను ఎక్కడికి రాలేను, చెయ్యాలి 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 అనే తపన ఉంటుంది. కానీ ఏదో క్లిష్ట పరిస్థితి వస్తుంది, ఏదో వస్తుంది, ఏదో చేస్తున్నాను. అలా కాదు, వే హ్యాపీగా నేను మందిరానికి రాగలగాలి. నేను ఈ రోజు వరకు మందిరంలో ఏ పనులు ఏ వీధికి సేవ చేసినా కూడా నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళలేదు పాపను తీసుకొని. చాలా ఇప్పుడు కూడా నడవలేని పరిస్థితి ఉన్నది కాబట్టి నేను ఎప్పుడూ ఒకటే అంటాను, బాబా అందరికి అనుగ్రహం ఇవ్వండి, మంచి మనసునివ్వండి, భావాన్ని మంచిగా ఉండేటట్టు నేను ఎప్పుడూ కోరుతాను. నాకు అందుకనే నాకు మీరు అదే చాలా సంతోషం. కానీ మనశ్శాంతిని మాత్రం ప్రతి ఒక్కళ్ళకి ఇస్తే ఈ కరోనా టైంలో ఈ అందరూ అల్లకల్లోలంగా ఉన్నది చూస్తుంటే మనం ఈ పనులు చేయగలిగామా అని. కానీ నాకు ఇంకా ఉన్నది విద్యాభ్యలో పైకి తీసుకురావాలని.
అది నేను ఎప్పుడు Khammam లోనే ఉండాలనుకుంటాను. పది మొ పది మొక్కల్ని తీసుకొస్తే వాళ్ళు ఎంతోమంది వందల మంది సేవ చేయగలుగుతారు అనుకుంటా. ఆ శక్తిని ఇవ్వండి, అంతమంది చేసే శక్తి నాకు కావాలి, ఇవ్వండి. ఇదే నేను కోరుకునేది. భగవంతుడు ఎప్పుడైతే మనకి భావాన్ని ఇస్తాడో మనం అందరం బాగుంటాం. ఆయన భావం అనేది మన హృదయంలో లేనప్పుడు అరక్షణంలోనే మారిపోతాం.
ఓకే.
అందుకని భగవంతుడిని ఎప్పుడు ఆస్తిపాస్తుల కంటే ఆయన అనుగ్రహం అని మనం కోరాలి. భావం మంచిగా ఇవ్వమని.
హ్మ్.
ముందు ఆ భావాన్ని మంచిగా ఉన్నప్పుడు మనం అన్ని పనులు చేయగలుగుతాం.
హ్మ్.
ప్రతి మనిషి అన్నీ చేయలేరు. ఒకళ్ళు సర్వీస్ చేస్తారు, ఒకళ్ళు ఇంకోళ్ళు చేస్తారు, ఒకళ్ళు నీళ్ళు తెస్తారు, ఒకళ్ళు పాలు తెస్తారు, ఒకళ్ళు ఇలా రకరకాలుగా ఆయన చేయగ చేయించుకుంటే చేయగలిగే శక్తిని అందరికీ ఇవ్వాలి. అది నేను ఆయన కోరుకునేది.
హ్మ్.
ఈ ఉన్న ప్రపంచంలో స్వామిగారు నిండు హృదయంతో అనుగ్రహం ఇస్తేనే మనం ముందు అడగగ అడుగేయగలుగుతాం. ఆయన అనుగ్రహం చాలు నాకు. పిల్లలంతా బాగున్నారు, కానీ ఆయన అనుగ్రహం కావాల్సింది నాకు.
హ్మ్. అదే అండి.
ఇంకా చేయగలగాలి, చేసే శక్తిని ఓపికని ఆయన అనుగ్రహించాలి. అప్పుడే నా జీవితం స్వామి గారి దగ్గరికి వెళ్ళగలుగుతుంది.
హ్మ్.
ఇదే జై సాయిరామ్.